Welcome to మన ప్రజా సమస్య న్యూస్. భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం ఇసిపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కొడారి రమేష్ గారి ఉంగరం గుర్తుపై మరియు గ్రామంలోని పది వార్డుల అభ్యర్థులను మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఇసిపేట గ్రామ ప్రజలను కోరుతూ ప్రచారం నిర్వహించిన భూపాలపల్లి జిల్లా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు.
కొరకు పరితపించినోడు ఎర్రన్న ఓటు, ఉంగరము గుర్తు పైన ఓటు కొడారి.
గెలిపించిన తర్వాత నేను మీ మీ కళ్ళ ముందర మీ ముందర ఐదు సంవత్సరాలు శ్రమించి
బాటలు వేద్దాం. ఉంగరం గుర్తుకే మన ఓటు, కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు, కొడారి రమేష్ అన్న గారి ఉంగరం గుర్తుకే.
నాకు అది మనసొప్పగా నా చరిత్రలో ఒక యాభై ఏళ్ళ వరకు అది బాగుండాలని.
ఉండే. కానీ ఈరోజు సోదరుని నాయకత్వంలో అద్భుతంగా గ్రామ పంచాయతీ భవనాన్ని కట్టుకొని ఈ రోజు ఇస్పేట గ్రామ పంచాయతీ భవనం చూడాలనేటువంటి పద్ధతిలో జరిగింది. ఈ రోజు ప్రతి వాడకు సీసీ రోడ్లు పోసుకున్నారు. ఈ రోజు ఇవన్నీ మరి మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లెల యొక్క ప్రగతి నిజమైనటువంటి ప్రగతి అనేటువంటి పద్ధతుల్లో ఆలోచన చేస్తున్నాం. మన పక్కనే చలివాగు ఉన్నా నీళ్లు లేక ఎండాకాలం వస్తే ఈ రోజు ఎక్కడెక్కడికో పోయి బాయిల కాడికి పోయి బోర్ల కాడికి పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి మనం చూసినాం. కానీ ఎప్పుడైతే కేసీఆర్ గారి నాయకత్వం వచ్చిందో ఎక్కడో గోదావరి జలాలను ప్రతి ఇంటికి ఇచ్చి ఏ ఆడబిడ్డ కూడా నెత్తి మీద బిందె పెట్టుకోకుండా ప్రతి ఇంటికి నీళ్లు అందించింది ప్రభుత్వం. ఈ రకంగా గ్రామాల అభివృద్ధి జరిగినాయి. ఈ రోజు వ్యవసాయ రంగానికి ఏ రకమైనటువంటి మేలు జరిగిందో మీరు అందరూ కూడా చూసిండ్రు. గతంలో వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయాన్ని ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితి చేసినాం. మనందరం కూడా వ్యవసాయదారులమే. ఒకరికి ఐదు గుంటలు ఉండొచ్చు, ఒకరికి ఇరవై గుంటలు ఉండొచ్చు, రెండు గుంటలు రెండు ఎకరాలు ఉండొచ్చు, ఐదు ఎకరాలు, ఎంతో కొంత వ్యవసాయం లేకపోతే వ్యవసాయ కూలీలుగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వ్యవసాయాన్ని జీవన వృత్తిగా చేసుకుని ఈ రోజు బతుకుతా ఉన్నాం. వ్యవసాయ రంగానికి ఏ రకంగా మేలు జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈ రోజు కరెంటు ఏ రకంగా ఇరవై నాలుగు గంటల మేలైన కరెంట్ ఇచ్చి ఏ ఒక్క మోటార్ కూడా కాలిపోకుండా నిర్విరామంగా కరెంట్ ఇచ్చి వ్యవసాయ రంగానికి ఆదుకున్నది ప్రభుత్వం. అదేవిధంగా పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పింది మన ప్రభుత్వం. ఈ రకంగా వ్యవసాయ రంగంతో పాటు ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటా ఉన్నారో కుల వృత్తులను ఈ రోజు గౌరవించింది ప్రభుత్వం. యాదవ సోదరులకు గొర్రెలిచ్చి యాదవ సోదరులారా మీకు అండగా ఉంటుంది ప్రభుత్వం అని చెప్పింది. ముదిరా సోదరులకు ఈ రోజు మీ యొక్క గ్రామం యొక్క మరి బాగ మీద ఎవరు అడగనే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనే ఆ రోజు ఇరిగేషన్ అధికారులకు పిలిపించి ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడితే నీళ్లన్నీ కూడా ఆగుతాయి, చేపల ఉత్పత్తి జరుగుతుంది, ముదిరా సోదరులు బతుకుతారు, వ్యవసాయ రంగానికి రెండు పంటలు నీరు పంట పండించుకోవచ్చు, ఆ రకంగా వ్యవసాయ రంగాన్ని మేలు చేయొచ్చు అనేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. ఈ రోజు అనేక కుల వృత్తులు వేసుకునే వాళ్ళకు భవనాలు ఇచ్చడం, ఈ రోజు కనీసం భజన చేసుకుంటామంటే కూడా వారికి కూడా మరి కమ్యూనిటీ హాల్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. మరి అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తే మొన్న ఆయన వచ్చి ఏమి చేయలే, నేనేదో అద్భుతాలు చేస్తా అని చెప్తా ఉన్నాడు. ఏం జరిగిందా నీ రెండేళ్ళు రెండేళ్ళు నీ పదవి కాలం యొక్క వయసే అరవై నెలలు, ఇరవై నాలుగు నెలలు పూర్తయిపోయింది. ఏం చేసినది ఈ రోజు ఈ యొక్క ఇస్పేట గ్రామానికని ప్రజలు ప్రశ్నించే పద్ధతిలోకి వచ్చేటువంటి నాయకులు. నిజంగా ఇది పార్టీకి సంబంధించిన ఎన్నికలు కావు, కానీ ఈ రోజు భారత రాష్ట్ర సమితి బలపరుస్తున్నటువంటి అభ్యర్థిగా మా మిత్రుడు రమేష్ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థిగా ఇంకోటి పోటీ చేస్తా ఉన్నారు. ఈ రోజు అడగాల్సిన అవసరం ఉంది. అయ్యా మీరు చాలా మాటలు చెప్పిందే, అధికారంలోకి మేము వస్తే ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తాం, మీ జీవితాలని మార్చేస్తామని చెప్పిందే, ఏమైనా అభివృద్ధి జరిగిందా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రోజు ఏం చేసిందే, ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు చెప్పిండు, అధికారంలోకి వచ్చిండు, ఏ హామీ అమలు చేసిండు? ఈ రోజు మనం ఇచ్చినటువంటి బస్సులలో, ఆనాడు మనం జాతీయకరణ చేసినటువంటి బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించి మేము అన్ని చేసినామని చెప్తా ఉన్నారు. ఎవరెక్కరాయా బస్సు? ఈ రోజు నిత్యం వ్యవసాయ క్షేత్రాల్లో పనులు చేసుకునే మా ఆడబిడ్డలు ఎప్పుడో ఆరు నెలలకో మూడు నెలలకో బస్సు ఎక్కచ్చు. కానీ ఈ రోజు ఎవరు ఎక్కుతా ఉన్నారు? ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు నిత్యం మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అది ఉపయోగపడుతుంది తప్ప ఎవరికి ఉపయోగపడతలేదు. నువ్వు ఇచ్చినటువంటి ప్రధాన వాగ్దానం ఏం చెప్పినావు? ఆడబిడ్డలందరికీ కూడా నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇచ్చిందా ఇరవై ఐదు వందలు? ఆ రకంగా అరవై వేల రూపాయలు మా మహిళా సోదరులకు బాకీ పడ్డది ప్రభుత్వం. అరవై వేల రూపాయలు ఇచ్చినాకనే ఖచ్చితంగా ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి ఉంటుంది తప్ప మాట తప్పినటువంటి వ్యక్తులకు మరి లేదనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మనం ఆనాడు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి స్కీమ్ కళ్యాణ లక్ష్మి పెట్టి లక్ష రూపాయలు ఏ పేద ఇంటి బిడ్డ చేసుకున్నా, ఏ ఆడబిడ్డ పెళ్లి చేసుకున్నా మేనమామయ్య కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తే అరే లక్ష రూపాయలు సరిపోతుందా? అరే మేము వస్తే లక్షల బంగారం ఇస్తాడు. రెండు సంవత్సరాలు అయింది. ఈ ఈ గ్రామంలో ఎంతమందికి పెళ్లి లేదు? వచ్చినా తులం బంగారం తీసుకున్నారా మా ఆడబిడ్డలు? రాలే. మనం ఈరోజు కేసీఆర్ గారు ప్రతి సద్దుల బతుకమ్మ పండుగకు ఆడబిడ్డలు గౌరవించాలని ప్రతి బతుకమ్మ పండుగకు మరి మీరు అడిగిన అడగకపోయినా మీ అందరికీ అన్నగా మీ తోడు సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు బాగా నాకు వన్ వీక్ నుంచి కూడా బాగా మరి సిక్ అయినా గొంతు నొప్పి జ్వరం ఉండే ఈ రోజు మొదటిసారి మీ గ్రామం నుంచే ప్రచారాన్ని మొదలుపెట్టినా ఇక్కడ గెలుపు మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మిత్రుడు రమేష్ నిన్ను మనసు ఆశీర్వదించి మరి తప్పకుండా గ్రామ పంచాయతీలో కూర్చోబెడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.